AkashvaniAdilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా కతిందాం పిల్లల కోసం వినిపించే కార్యక్రమం. ఈరోజు విందాం నాదర్ గుల్ కథల సంపుటి నుండి మారిన మల్యాద్రి కథ. రచన పైడిమర్రి రామకృష్ణ, చెప్తారు ఇ.వరలక్ష్మీ.
మీర్పేట మహారాజు మాణిక్యవర్మ అతని ఏకైక కూతురు ముఖాంబికకు పక్షులంటే మహాప్రాణం. కొందరు ఆమె పుట్టినరోజుకు ప్రత్యేకతలు నేర్చిన పక్షులను బహుమతిగా ప్రదానం చేసేవాళ్ళు. వాటిని చూసి ముఖాంబిక ముచ్చట పడేది. యువరానికి పక్షిని బహుకరించినందుకు ఊహించినంత దానికంటే ఎక్కువ నగదును ముట్ట చెప్పేవాడు మాణిక్యవర్మ. ఆమె దగ్గర పాటలు పాడే కోకిల, మాటలు చెప్పే చిలక, నాట్యం చేసే నెమలి ఉన్నాయి. నాదర్గుల్లో మల్యాద్రి అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా మొండివాడు. తన స్వభావం మార్చుకోమని ఎవ్వరు చెప్పినా వినేవాడే కాదు. తనకు నచ్చింది చేసుకుంటూ పోయేవాడు. అచ్చే మాసంలో ఉన్న యువరాణి ముఖాంబిక పుట్టినరోజుకు ఏదైనా పక్షిని బహుకరించి నగదు పొందాలనుకున్నాడు మల్యాద్రి. వెంటనే వల పట్టుకొని అడవి బాట పట్టాడు. వలవేసి ధాన్యం, పురుగులు చల్లి చెట్టు నీడలో చతికిల పడ్డాడు. కొద్దిసేపటికి వలలో ఒక అందమైన తెల్లని కొంగపిల్ల చిక్కింది. కొంగను బుట్టలో వేసుకొని ఇంటికి బయలుదేరాడు. కొంగ తెల్లగా అందంగా ఉన్నందుకు చాలా మురిసిపోయాడు. అందమైన కొంగ యువరానికి బహుకరిస్తే రాజుగారు ఊహించినంత నగదు ఇస్తాడు అని కలలు కన్నాడు. అయితే కొంగకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటేనే యువరాణి మెచ్చుతారు. కొంగకు ఏం ప్రత్యేకత ఉందో మాల్యాద్రికి తెలియదు. దారిలో నాదరుగులు శ్రీకృష్ణ మందిరం దగ్గర ఒక సాధువు కనిపించాడు. వంగి నమస్కరించి, స్వామి, కొంగకు ఏమైనా ప్రత్యేకతలుంటాయా అని అడిగాడు మల్యాద్రి. సాధువు బుట్టలో ఉన్న కొంగను గమనించాడు. చిన్నగా నవ్వి, "హ్మ్, సరిగమ పదనిస అనేవి సప్తస్వరాలని తెలుసు కదా. అందులో ప్రతి స్వరం పక్షి లేదా జంతువు అరుపు నుంచి తీసుకున్నవే. అందులో మా అంటే మధ్యమం, కొంగ అరుపు నుండి తీసుకోబడిందని చెప్తారు. ఇలా కొంగకు కూడా ఒక ప్రత్యేకమైన అరుపు ఉంటుంది. కానీ చిలుకలా మాట్లాడదు. నేర్పితే నేర్చుకోదు అన్నాడు సాధువు. ఎందుకు నేర్చుకోదు సామి, నాకాడ నాటకాలు నడవవు, నేను నేర్పిస్తాగా అంటూ ముందుకు కదిలాడు. ఇంటికి చేరిన మల్యాద్రి కొంగపిల్లను పంజరంలో పెట్టాడు. దానికి పంజరంలో ఉండటం నచ్చలేదు. మల్యాద్రి కొంగకు జీడిపప్పు, బాదం పప్పు పెట్టాడు. దానికి స్వేచ్ఛగా ఎగిరి కష్టపడి సొంతంగా ఆహారం సంపాదించడం ఇష్టం. అది చెరువులో చేపల కోసం, తీరంలో ఎరలు, పురుగులు, కప్పలు వెతుకుతూ తీరం వెంబడి నిశ్శబ్దంగా నడవడం ఆనందపడేది. నిశ్చలంగా నిల్చొని ఆహారం కనబడగానే చటుక్కున పట్టుకొని గటుక్కున మింగటంలోనే తృప్తి.
ఇలా కష్టం లేకుండా పంజరంలో పెట్టిన ఆహారం తినడం దానికి రుచించలేదు. మల్యాద్రి కొంగతో చిన్న చిన్న పదాలు పలికించడానికి ప్రయత్నించాడు. అది ఏదన్నా తిరిగి మా అని అరిచేదే తప్ప చిలుకలా తిరిగి పలికేది కాదు. చుట్టుపక్కల వాళ్ళు, కొంగలు మనుషుల మాటలు విని తిరిగి పలకలేవు, నీ ప్రయత్నం మానుకో అని అనేవారు. కానీ మొండివాడైన మల్యాద్రికి వారి మాటలు చెవికెక్కలేదు. పక్షం రోజులైనా కొంగ తిరిగి మాట్లాడలేదు. మల్యాద్రికి కొంగ మీద బాగా విసుగొచ్చింది. అప్పుడే అటుగా పోతున్న సాధువు మల్యాద్రిని చూసి ఆగాడు. చెప్పాను కదా నాయనా, కొంగ వినటమే తప్ప చిలుకలా మాట్లాడదని. చిలుకలకు వాటి శ్వాసనాళంలో ప్రత్యేక అవయవం ఉంటుంది. ఆ అవయవం చిలుకలకు మానవ భాష మాట్లాడడానికి సహాయపడుతుంది. ఇప్పటికైనా నీ ప్రయత్నం మానుకొని కొంగను పంజరం నుంచి విడుదల చెయ్యు అన్నాడు సాధువు. మల్యాద్రి మొండితనం వీడి ఆలోచించాడు. చిలుక కొంగలు పక్షులే అయినా స్వభావాలు వేరని గ్రహించాడు. మల్యాద్రి తన స్వభావం మార్చుకున్నాడు. మారిన మల్యాద్రి పంజరం నుంచి కొంగను విడుదల చేశాడు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇప్పుడు నాదర్ గుల్ కథల సంపుటి నుంచి భూపతి నిర్ణయం కథ, రచన పైడిమర్రి రామకృష్ణ. ఈ కథను వినిపిస్తున్నది ఇ.వరలక్ష్మీ.
నాదర్గుల్ గ్రామంలో నందుడు అనే తెలివైన యువకుడు ఉండేవాడు. అతను పళ్ళ వ్యాపారం చేస్తూ ఉండేవాడు. నాదర్గుల్ మామిడి పళ్ళు తియ్యగా కమ్మగా ఉండేవి. గ్రామ శివారులో మామిడి తోటలు కనిపిస్తూ ఉండేవి. వేసవిలో పట్నం ప్రజలు నాదర్గుల్ వచ్చి మామిడి పళ్ళు కొని తీసుకువెళ్తుండేవారు. నందుడు ప్రతిరోజు నాదర్గుల్ నుంచి పట్నం వెళ్ళి రకరకాల పళ్ళు అమ్మేవాడు. భూపతి అనే సంపన్నుడికి అనేక వ్యాపారాలతో పాటు పట్నంలో బస్టాండు ముందు భోజనశాల ఉంది. దానికి దగ్గర్లోనే దేవాలయం కూడా ఉండడంతో భూపతి భోజనశాల ప్రయాణికులతో, భక్తులతో ఎప్పుడూ రద్దీగా ఉండేది. భూపతి నిజాయితీగా వ్యాపారం చేసేవాడు కాదు. నీళ్లు, ఎరువులు కలిపి పాల వ్యాపారం, చిన్న చిన్న రాళ్లు కలిపి బియ్యం, ధాన్యం వ్యాపారం, పశువుల కొవ్వుతో నూనె వ్యాపారం, అన్నంలో సున్నం, పుచ్చిన పగిలిన కూరగాయలతో కూరగాయల పచ్చళ్ళు, సాంబారు వంటివి చేస్తూ భోజనశాల నడిపేవాడు. నందుడు పట్నంలో పళ్ళు అమ్ముతూ మధ్యాహ్నం ఆకలితో భూపతి భోజనశాలకు వచ్చాడు. ప్రతిరోజు ఇంటి నుంచి భోజనం కట్టించుకొని పట్నం వెళ్తాడు. కానీ ఆ రోజు వంట వండడం కుదరలేదు. గల్లపెట్టే దగ్గర భూపతి, అతని బామ్మర్ది సాంబడు కూర్చొని ఉన్నాడు. భోజనం చేస్తున్న నందనుడికి వారి మాటలు చిన్నగా వినిపించాయి. బావా, నువ్వు ఇంత నాసిరకం వంటలు వండి డబ్బులు ఎక్కువ తీసుకున్నా జనం నీ దగ్గరకు ఎందుకొస్తున్నారో అర్థం కావట్లేదు అని అడిగాడు సాంబడు. ఆ మాటకు భూపతి పెద్దగా నవ్వి, ఒరే సాంబా, నా భోజనశాలకు ప్రయాణం చేస్తున్నవారో దేవాలయానికి వచ్చినవారో ఎక్కువ మంది వస్తుంటారు. ఆ తొందరలో నాణ్యత పట్టించుకోరు. ఇక నా దగ్గరకు వచ్చిన వారు మళ్ళీ ఎప్పుడో కానీ రారు. అందరూ కొత్త వాళ్ళే వస్తుంటారు. కాబట్టి నాకా సమస్యే లేదు అన్నాడు. ఇంకా వారి మాటలు వింటూ ఆలోచనలో పడ్డాడు నందుడు. అయ్యా, పెరుగు వేయమంటారా అన్న పనివాడి మాటకు తెలివిలోకొచ్చి వద్దంటూ చేతులు కడుక్కున్నాడు. పౌర్ణమి రోజు భూపతి ఇంట్లో వేడుక ఉంది. పట్నంలో ఉన్న సంపన్నులను వేడుకకు పిలిచాడు భూపతి. ముందు రోజు భూపతి, సాంబడు నాదర్గుల్ మామిడి పళ్ళు కొనటానికొచ్చారు. మామిడి తోట ముందు కుప్పగా పోసి ఉన్న మామిడి పళ్ళు చూడగానే ఇద్దరికీ నోట్లో నీళ్లూరాయి. పళ్ళు చాలా ధర ఉన్నాయి. ఇవి ఇప్పుడే తోటలో తెంపినవి, చెట్టు మీద పండినవి, రసాయన ఎరువులు వేసి పండపెట్టినవి కానే కావు. ఇవి కృత్రిమ పళ్ళు కూడా కావు, స్వచ్ఛమైనవి. అందుకే ధర ఎక్కువ అన్నాడు వ్యాపారి. ధనవంతులైన అతిథుల ముందు మాట పోతుందని ఎక్కువ ఖరీదుకు బండి నిండా తీసుకెళ్లాడు భూపతి. కాని వేడుకలోని అతిథులు పళ్ళు పుల్లగా చప్పగా ఉన్నాయని, నాసిరకంగా ఉన్నాయని సరిగ్గా తిననేలేదు. కొందరు కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలతో బాధపడ్డారు. భూపతికి తల తీసేసినట్లయింది. అనుమానం వచ్చి మరుసటి రోజు నాదరుగులు వెళ్ళి చూస్తే తోట ముందు పళ్ళకుప్ప పోసిలేదు. అసలు ఆ తోట ఇంకా కాపుకే రాలేదు. తోట బయట పళ్ళు పెట్టి అమ్ముతుండడంతో అవి ఆ తోటలోనివేనని భ్రమపడినందుకు సిగ్గుపడ్డాడు భూపతి సాంబడు. ఆ రోజు వారి మాటలు భోజనశాలలో విని ముందుగానే పట్నంలో చాలా తక్కువ ధరకు తెచ్చిన కృత్రిమంగా పండించిన మామిడి పళ్లను అంటగట్టాడు తెలివైన నందుడు వాళ్ళకి. ఇకపై నాసిరకం పదార్థాలు అమ్మి ఇతరులను మోసం చేయకూడదని నిర్ణయించుకున్నాడు భూపతి ఆ రోజు నుండి.
ఇప్పటిదాకా నాదర్ గుల్ కథల సంపుటి నుంచి భూపతి నిర్ణయం కతిన్నరు. రచన పైడిమర్రి రామకృష్ణ. ఈ కథను వినిపించినది ఇ.వరలక్ష్మీ.
AkashvaniAdilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.